ఆమెను పదహారవ తారీఖు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో హైదరాబాదు నాగోల్ అరెస్ట్ చేసి పదిహేడవ తారీఖున గురజాల కోర్టులో హాజరుపరిచారు ఆమె చేసిన నేరం ఏంటంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద అంటే ముఖ్యంగా ట్విట్టర్లో కొన్ని పోస్టులు చేసింది దానిలో ప్రధానమైంది మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ఇంట్లో ఒక ఫంక్షన్ సందర్భంగా కొంతమందికి ఆకుల్లోనూ కొంతమందికి కంచాల్లోనూ వెండి కంచాల్లోనూ పెట్టారు ఇది సరైనటువంటి విధానం కాదు అనేది ఆ ట్వీట్ సారాంశం దాని మీద మార్చిలో కేసు రిజిస్టర్ చేశారు నిన్న ఆమెని తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు ఇవాళ మాకు రూపలికి వెళ్ళినప్పుడు అర్థమైంది ఏంటంటే మేము ముగ్గురం లోపలికి వెళ్ళాం మాధవి గారు అడ్వకేట్ గారు అదేవిధంగా వేమారెడ్డి గారు మంగళగిరి సమన్వయకర్త మేము వెళ్ళినప్పుడు ఆమె పాపం బావురుమని ఏడ్చేసింది ఏడ్చి ఆమె చెప్పిన మాటలు వింటే మాకు కూడా కళ్ళ నీళ్ళ ప్రయంతరం అయ్యాం ఆమె చెప్పింది ఏంటంటే సాయంత్రం ఐదున్నరకు అరెస్ట్ చేశారు అక్కడ నుంచి సుమారుగా తొమ్మిది పది మధ్యలో దాచేపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు అక్కడి నుంచి మూడు గంటల వరకు నన్ను ఇంటరాగేట్ చేశారు మూడు గంటల తర్వాత కూడా భోజనం పెట్టలేదు మంచినీళ్ళు ఇవ్వలేదు పదిహేడో తారీఖు ఉదయం మాత్రమే టిఫిన్ పెట్టారు ఎంత దారుణం పోలీస్ కస్టడీలోకి తీసుకొని ఇరవై నాలుగు గంటల లోపు కోర్టులో ప్రొడ్యూస్ చేయవలసినటువంటి బాధ్యత ఉన్నప్పుడు ఆ ఇరవై నాలుగు గంటల్లో మంచినీళ్ళు ఫుడ్డు ఏర్పాటు చేయవలసిన బాధ్యత పోలీసు అధికారులకు ఉండదా ఎంత దారుణం ఇది పన్నెండు గంటల పైచలకు ఆమెకి భోజనం పెట్టలేదు అనేక రకాలుగా హింసించారు హింసించడం అంటే కొట్టారా అని అడిగాం కొట్టలేదు మ్యాజిస్ట్రేట్ గారి ముందు కూడా ఏదైతే పదిహేడో తారీఖు సాయంత్రం మ్యాజిస్ట్రేట్ గారు ముందు హాజరుపరిచినప్పుడు కూడా ఆమె కొన్ని విషయాలు మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర చెప్పింది నన్ను ఇబ్బంది పెట్టారండి ఫుడ్ పెట్టలేదండి అనరాని మాటలు అన్నారండి నోటికి చెప్పలేని మాటలు అన్నారండి అని చెప్పింది ఇవాళ మాకు కొన్ని విషయాలు చెప్తే బాధ వేసింది ఏమ్మా నువ్వేం పెద్ద మొద పెద్ద గొప్ప అనుకుంటున్నావా నువ్వు ఆ మాటలు చెప్పొచ్చో చెప్పకూడదో కూడా నాకు తెలియదు ఎక్కడ పడితే అక్కడ పడుకునేదానివి నీకు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారా ఎవడు రాడివాళ్ళ ఏ ప్లేట్ రాడివాళ్ళ వస్తే నేను చూస్తాను నీ మీద వ్యభిచారం కేసు పెడతాను వ్యభిచారం కేసు పెట్టి లోపలేపిస్తాను ఒప్పుకోకపోతే అనేటువంటి మాటలు భర్తా పిల్లల్ని కూడా కేసులో ఇరికిస్తాను జాగ్రత్త గంజాయి కేసు పెడతాను అని సాక్షాత్తు స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఆ సిఐ భాస్కర్ ఆవిని బెదిరించే కార్యక్రమం చేశాడు అంతేకాదు ఇంకా చాలా మాట్లాడినాడు ఎవడొస్తాడు ఇప్పుడు మహేష్ వచ్చి బొచ్చి పెగుతాడా జగన్మోహన్ రెడ్డి వచ్చి బొచ్చి పెగుతాడా దీస్ ఆర్ ది వర్డ్స్ యూజ్డ్ బై ది సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ దాచేపల్లి ఆమె చెప్పిన మాటలు మేమే కల్పించినవి కావి ఇంకా చాలా చాలా మాటలు మాట్లాడాడు మీ ప్లేటర్లు ఏమైనా గొప్పోళ్ళా మా కాళ్ళు బట్టుకు బతికినాడాలి ప్లేటర్ని ప్లేటర్లు ఏమైనా గొప్పోళ్ళు అనుకుంటున్నారా ప్లేటర్లు ఏమైనా వదిలించడానికి వస్తారా మా కాళ్ళు బట్టుకుని బతిక ఆడాలి అనే మాట ఒకటి ఇంకో మాట ఏంటమ్మా మన విరికొండలు ఎవరు రషీద్ ఇవాళ నేను కన్ను మూసుకుని బయటకు వెళ్తే రషీదు నరికి నరికేస్తాను నేను ఇక్కడ జాగ్రత్త మేము అనుకుంటున్నామో నేను అన్నా అంట ఏంటిది ఎక్కడున్నాం మనం ఒక ఆటవిక సమాజంలో ఉన్నావా లేక ఒక చట్టబద్ధమైన సమాజంలో ఉన్నావా అని అడుగుతా ఉన్నాను నేను ఇవాళ ఒక పోలీస్ సిఐ ఇంత దౌర్జన్యంగా ఇంత అన్యాయంగా ఒక ఆడ ఆడకూతుర్ని తప్పు చేసిందా రైట్ చేసిందా చట్టం తెలుస్తుంది ఇతను కాదుగా సిఐ కాదుగా పోలీసులు కాదుగా కోర్టు కదా తేల్చేది మీరు కేసు పెట్టారు సోషల్ మీడియా కేసు తీసుకొచ్చారు ఒక సంఘ విద్రోహ శక్తిలాగా మీరు పట్టుకొచ్చారు రిమాండ్ చేయించారు ఎస్ ఉంటుంది వారం రోజులు ఐదు రోజులు పది రోజులు బెయిల్ ఒక శాస్త్రంగా ఉండదు కదా ఈ ఇరవై నాలుగు గంటల్లో ఒక మహిళని ఇంత దారుణంగా హింసించినటువంటి సంఘటన ఈ మధ్యకాలంలో ఎక్కడా లేదు ఉందేమో చెప్పలే ఎవరు ధైర్యంగా వచ్చి మ్యాజిస్ట్రేట్ గారి ముందు చెప్పుకునేటువంటి పరిస్థితి ఇంకా చాలా మాటలు ఆమె చెప్తూ ఏడుస్తూ స్టేషన్ తాళాలు వేశారు మీరు చూశారు కదా స్టేషన్ తాళాలు వేసి బేడీలు వేశారు బేడీలు వేశారు అంటే ఎవరు రావడానికి వీళ్ళు ఎవరు వస్తారో చూస్తానంట అంట ఏంటిది ఆయన ఉన్న పోలీస్ ఆఫీసరా విలనా సినిమాల్లో విలనా నేను మనవి చేస్తున్నా నిజంగా ఆడవారి మీద ఏదైనా అసభ్యంగా మాట్లాడితే మేము ఊరుకో అని చెబుతున్నాడుగా చంద్రబాబు నాయుడు గను నారా లోకేష్ భారతమ్మ గారి మీద ఏదంటే వాడిని తీసుకెళ్ళి డ్రాప్లు ఇవాళ ఒక సిఐఏ సాక్షాత్తు ఒక ఆడ కూతురు మీద ఇంత అన్యాయంగా మాట్లాడాడు మ్యాజిస్ట్రేట్ ముందు రిపోర్ట్ చేసింది తక్షణం సస్పెండ్ చేయండి ఐ డిమాండ్ దట్ ఎస్ఐ మస్ట్ బి సస్పెండెడ్ ఇమీడియట్లీ ఆ సిఐ మస్ట్ బి సస్పెండెడ్ ఇమీడియట్లీ ఇంత దారుణంగా పోలీసు వ్యవస్థ వ్యవహరిస్తూ ఉంది అందరూ కాదులేండి ఆ సిఐ స్పెషల్ ఆ ఆర్సిఐకి ఎప్పుడు హాట్ లైన్ ఉంటుంది ఎవరికి లోకేష్ గారి ఆఫీస్కి ఆ సిఏ గారికి హాట్ లైన్ మీరు ఒకసారి చూస్తే ఫోన్ చూస్తే అర్థమైపోద్ది ఎవరు చూడరు కదా హాట్ లైన్ అక్కడ నుంచి ఏం మెసేజ్ వస్తే ఆ మెసేజ్ ప్రకారం కృష్ణవేణిని ఇబ్బంది పెంచేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇది రెండో కేసు అంతకుముందు సుధారాణి పెద్దిరెడ్డి సుధారాణి ఆమెను కూడా అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసి యాభై రోజుల పాటు జైల్లో అట్టి పెట్టారు ఈమెను కూడా యాభై రోజుల పాటు జైల్లో అట్టు పెట్టాలని హింసించాలని ఈ రకమైన దారుణమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంది ఆమె చేసిన తప్పేం కాదని కూడా నేను మనవి చేస్తున్నాను ఆమె ట్విట్టర్లో అది పెట్టింది అదేం పెద్ద ఇంత హింసించవలసినటువంటి నేరం కాదు ఇవాళ ట్విట్టర్లో ఎంతమంది ఎన్ని పెడుతున్నారు చెప్పండి అక్కడ దాకా ఎందుకు అది ఎవరండి ఆయన ఎవరో ఒక ఆయన ఉన్నాడు సీమరాజ అంట ఆయన రోజు ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి మీరు ఒకసారి యూట్యూబ్లో కూర్చోండి సీమరాజ అని ఎంత భయంకరంగా మాట్లాడుతున్నాడు ఆయన సీమరాజే కాదు లోకేష్ రాజా లోకేష్ రాజా రోబో లోకేష్ రాజా సృష్టించినటువంటి వ్యక్తి సీమరాజు ఆ సీమరాజు మీద నేను కంప్లైంట్ కూడా ఇచ్చా బ్రాడీపేటలో బ్రాడీపేట పట్టాపురంలో కేసు రిజిస్టర్ చేయలే మళ్ళా పెడతా మళ్ళా చూస్తా ఇంకా ఆయన ఎవరు ఉన్నాయండి కిర కాపీ అంట అతను ఏం మాట్లాడతాను చూశారుగా టీవీలో ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో ఇవన్నీ కాకోకుండా దేశం పార్టీ యాక్టివిస్టులని ముఖానికి జగన్మోహన్ రెడ్డి గారి మాస్క్ వేసుకుంటాడు ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గురించి నా గురించి రోజా గురించి ఎంత పచ్చి కలిగే పూతెత్తున్నారు ఏం కనపడవా మీకు ఏమండి చంద్రబాబు నాయుడు గారు ఏమండి లోకేష్ గారు కనపడవా కనపడదు ఎందుకంటే ఇవన్నీ మీరే చేపిస్తున్నారు వాళ్ళకి డబ్బులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆర్పీనా కిరా ఆర్పీనా కిరా కార్పి సీమరాజా అందరిని సృష్టించి మీరు సృష్టించి మీడియాలో చేస్తున్నారు ఇంత దారుణం అండి ఇది ఇది చాలా దారుణమైనటువంటి విషయం ఈ అంశాల మీద యాక్షన్ తీసుకునేంత వరకు మేము న్యాయ పోరాటం చేస్తాం ఇంతకుముందు సీమరాజా అనే వ్యక్తి మీద నేను కంప్లైంట్ ఇచ్చాను అది రిజిస్టర్ చేయలేదు రిజిస్టర్ చేయకపోగా అతను ఇష్టం వచ్చినట్టుగా రోజా గారిని నన్ను మరి జగన్మోహన్ రెడ్డి గారిని నిన్ను జరిగితే మన కరుణాకర్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు మీరు తక్షణమే ఆయన మీద యాక్షన్ తీసుకోండి అలా తీసుకోకపోయినట్లయితే మేము లీగల్గా ప్రొసీడ్ అవుతాము మొన్న కంప్లైంట్ ఇచ్చాను అది రిజిస్టర్ చేయలేదు మళ్ళీ కంప్లైంట్ ఇస్తాం హైకోర్టు అవసరం అయితే హైకోర్టును ఆశ్రయిస్తాం అంత అవసరమైతే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తాం లీగల్ ఫైట్ చేస్తాం కేవలం ఒక ట్వీట్ చేసినందుకు ఈమె తీసుకొచ్చి బాలేటి కృష్ణవేణిని ఇంత దారుణంగా హింసించినటువంటి సంఘటన హృదయ విదారకంగా ఉందని మనం మనవి చేస్తున్న మీ ముగ్గురు వెళ్ళినప్పుడు ఆమె ఏడుస్తూ చెప్పినటువంటి మాటలు మాకు కూడా ఏడుపు వచ్చినంత పని అయిపోయింది ఒక ఆడ కూతుర్ని ఈ రకంగా హింసించేటటువంటి కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతూ ఉంది అది కూడా పోలీసులను ఉపయోగించి జరుగుతూ ఉంది అది కూడా సిఐ భాస్కర్ అనే వ్యక్తి ఇష్టం అని బిహేవ్ చేశాడు రాత్రి మూడున్నర దాకా ఒక లేడీని ఇంట్రాగేట్ చేయటం ఏంటండి ఇదేమన్నా ఎంతకన్నా దుర్మార్గం ఏమైనా ఉందా దీన్ని ప్రజలు ఆలోచించాలి ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఉన్నట్టు నటిస్తున్నారు ఉంటే ఆ సిఐ భాస్కర్ని తక్షణమే సస్పెండ్ చేసి మహిళలకు న్యాయం చేయవలసినటువంటి అవసరం ఉందని సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఎస్ పార్టీ నాయకులు పేర్లు చెప్పకపోతే నీ మీద విభిచారం చేసి పెడతా నీ మీదే కాదు ఇంకా మీ పిల్లల్ని వేరే గంజాయి కేసుల్లో పెడతా వాళ్ళు పిల్లల్ని చదువుకుంటున్నారంట పాపం వాళ్ళు నీ నీ స్కూల్ దగ్గరికి వెళ్ళి స్కూల్ దగ్గర కూడా వెళ్ళి బెదిరించారంట పిల్లల్ని అంతేకాదు నీ మీ నీ హస్బెండ్ మీద రాజ్ కుమార్ హస్బెండ్ మీద గంజాయి కేసు పెడతా ఇస్ ఆర్ ఆల్ దర్టనింగ్స్ అంటే ఆమె వాళ్ళు చెప్పింది ఒప్పుకోవాలంతే ఒప్పుకోకపోతే ఎన్ని కేసులు పెడతాం అనేటువంటి పద్ధతుల్లో కాస్త ధైర్యవంతురాలు కాబట్టి ఇందాక ఏడ్ చేసింది కానీ కాస్త వస్తా ధైర్యవంతురాలు కాబట్టి ఆమె మ్యాజిస్ట్రేట్ ముందు చెప్పగలిగింది కొంతమంది చెప్పలేకపోయారు సుధారాయణిని కూడా పదహారు యాభై రోజులు పెట్టి ఆమెను కూడా హింసించారు సరే మగవాళ్ళ సంగతి అక్కడ పెట్టండి మగవాళ్ళని కొంతమందిని కొట్టారు కూడా కొట్టినా చెప్పలేకపోయారు వాళ్ళు కానీ లేడీస్ని ఈ విధంగా హింసించేటటువంటి కార్యక్రమం ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతుంది చాలా దారుణమైన అంశంగా నేను భావిస్తాను అన్నింటినీ ఇప్పుడు ఆ సిఐ మీద ఈ ఈ ఇచ్చినటువంటి కోర్టులో మ్యాజిస్ట్రేట్ గారి ముందు ఇచ్చింది రికార్డ్ చేశారు దానిలో అన్ని చెప్పలేకపోయానండి పోసుకొచ్చి నన్ను నోటికి అనరాని మాటలు అన్నాడు సీఐ గారు అని చెప్పింది అంతేగాని ఇంక డీటెయిల్డ్గా చెప్పలేదు దీని మీద న్యాయ సలహా తీసుకొని అవసరమైతే హైకోర్టుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం కూడా మా న్యాయవాది బృందంతో మాట్లాడి చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచు